సమర్పించుకోవడం అని ఎప్పుడు అంటారంటే అందులో కొంచెం త్యాగం ఇన్వాల్వ్ అయినప్పుడే సమర్పణ అనే మాట మాట్లాడతారండి. నేను సమర్పించుకున్నానండి అంటే ఏంటి? నాకు ఇష్టం లేనిది అక్కడ తీసి పడేశాను, దాన్ని సమర్పణ అంటారా అన్నారు. నాకు ఇష్టమైనది, కొన్నిసార్లు నేను విడిచిపెట్టడానికి కష్టమైనది, నేను చేయడానికి కొంచెం కష్టమైనది, కానీ నేను చేశాను ప్రభు కొరకు, దాన్ని ఏమంటారంటే సమర్పణ అంటారు. ఇప్పుడు దేవునికి మన శరీరాలను సజీవ యాగంగా ఏం చేయాలంట? సమర్పించుకోవడం చిన్న విషయం కాదండి. కొంతమంది సమర్పణ అంటే ఏముందండి అనుకుంటారు. సమర్పణ సమర్పించుకున్న వాళ్ళకు తెలుసు the cost of sacrificing oneself. సమర్పించుకోవాలంటే వెల చెల్లించాలి. It's not free, it's not cheap. నువ్వు ఏదన్నా పని దేవుని కొరకు చేయాలని, నీ దేహాన్ని దేవునికి మహిమార్థంగా నువ్వు వాడాలని నువ్వు సమర్పించుకున్నాక there is a price that you have to pay. నువ్వు చెల్లించాల్సిన వెల ఉంది తెలుసా? వెల ఉంది. నిన్ను నువ్వు నియంత్రించుకునే సందర్భాలు ఎన్నో వస్తాయి. పక్కన వాళ్ళు ఎంతోమంది నిన్ను ప్రోత్సహిస్తూ ఉంటారు కొన్నిసార్లు. అలాంటప్పుడు నువ్వు ఆగాలే. నో, నేను రక్షణ పొందిన తర్వాత అఫ్కోర్స్ చిన్నప్పటి నుంచి కూడా మేము ఎప్పుడు సినిమాలు చూడలేదు, మా ఇంట్లో టీవీ కూడా లేదు. మా నాన్నగారు సినిమా పేపర్ వస్తే, ఈనాడు పేపర్ వచ్చేటప్పుడు మా ఇంటికి సినిమా సినిమాను ఏదో ఒక పేజ్ ఉండేది, వసుంధరాన సంథింగ్ దాని వెనకాలనుకుంటా. మా నాన్నగారు అది రాగానే చింపేసి డస్ట్బిన్లో పడేసేవారు. ఎందుకంటే మా చిన్న పిల్లల కళ్ళల్లో కూడా ఆ వ్యర్థమైన దృశ్యాలు పడకూడదు అనేది మా నాన్నగారి పట్టుదల. చాలా ఖచ్చితమైన దైవజనుడు. నా తండ్రిని బట్టి నేను దేవుని ఎప్పుడు స్తుతిస్తూ ఉంటా. సినిమాలంటే తెలియదండి, సినిమా పాటలు అంటే తెలీదు. పెరుగుతూ ఉన్నాను. రక్షణ పొందిన తర్వాత ఒక తీర్మానం తీసుకున్నాను. అదేంటంటే నేను సంగీతం నేర్చుకోవాలా, నేనేం పెద్ద సింగర్ని కాదు. అయితే దేవుని సన్నిధిలో నేను తీసుకున్న ఒక తీర్మానం ఏంటంటే, ఈ స్వరము కేవలం యేసయ్య నీ పాటల కొరకే నేను వాడతా. I will not sing any kind of film songs, film music, కనీసం హమ్మింగ్ కూడా చేయను అని తీర్మానం తీసుకున్నాను. పాటలు అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఈరోజు ప్రపంచం అంతా సంగీతం వెనకాల వెళ్తూ ఉంది, అవునా కదండి? కొన్నిసార్లు సినిమా ట్యూన్లే చాలా క్యాచీగా ఉంటాయి. ఇక్కడ పాడే పాటలైనా ఎక్కువేమో కానీ అలా వెళ్తూ ఉంటే దారిలో ఏదైనా సినిమా ఒక ఒక లైన్ వచ్చిందంటే మైండ్లో టక్కుమని ఎక్కేస్తుంది అది. కొన్నిసార్లు తెలియకుండా కొంతమంది పాడేస్తూ ఉంటారండి, ఎందుకంటే అంత క్యాచీగా ఉంటాయి ఆ ట్యూన్స్ కానీ ఆ మ్యూజిక్ కానీ. తీర్మానం తీసుకున్న తర్వాత నేను హాస్టల్లో జాయిన్ అయ్యాక మా ఫ్రెండ్స్ అన్నారు, నువ్వు బాగా పాడతావు కదా, పలానా ఫ్రెషర్స్ పార్టీ ఉంది, అందరూ అన్ని క్యాంపస్ల నుండి ఫ్యాకల్టీ వస్తారు, సర్స్ వస్తారు, మేడమ్స్ వస్తారు, అందరి దృష్టిలో నువ్వు పడి నువ్వు ఫేమస్ అవ్వడానికి మంచి ఆపర్చునిటీ, ఒక్క సినిమా పాట పాడు, నీ వాయిస్కి ఈ పాట చాలా బాగా సూట్ అవుతుందని మా ఫ్రెండ్స్ అడిగారు. నేను కరెంటు పోగానే ఏసై పాటలు మొదలుపెట్టేదాన్నండి, అందుకని వాళ్ళకి తెలుసు నేను పాడతానని.
నేను అన్నాను, నాకు ఫేమస్ అవ్వడం ముఖ్యం కాదు, కానీ ఈ వాయిస్ని నేను ఏసైకి సమర్పించాను, I cannot Singh. అప్పుడు అందరు అన్నారు, ఎంత తెలివి తక్కువది, దేవుడి పాటలే పాడుతుందంట, స్వరం ఉన్నప్పుడు టాలెంట్ ఉన్నప్పుడు దాన్ని ఎలా వాడుకొని పైకి రావాలో తెలియాల, బుద్ధిహీనత అని మా ఫ్రెండ్స్ అందరూ అనుకున్నారండి. ఆ రోజు నేను హాస్టల్ రూమ్కి వెళ్ళి మా వార్డెన్ మ్యామ్ కూడా పిలిచి అన్నారు, ఏంటి ఇట్లా చెప్పావంట అందరికీ, అంతేనా ఇంకా మారవా, నువ్వు మార్చుకోవా? లేదు మ్యామ్, నేను మార్చుకోను, నేను పాడొద్దు అనుకుంటున్నాను, నేను కేవలం జీసస్ సాంగ్సే పాడతాను మ్యామ్ అంటే, నేను ఇంకెవరు మార్చలేరు లేళ్ళు అని కోపంగా పంపించేశారు. సరే రూమ్కి వెళ్ళిన తర్వాత నా డైరీ తీసుకొని నేను రాసుకున్నానండి, ఏసయ్యా నీ పాటలు మాత్రమే నేను పాడతానని తీర్మానం తీసుకొని లోక సంబంధంగా కొంచెం అందరి దృష్టి పడే అవకాశాన్ని కూడా నేను కోల్పోయాను, కానీ నేను చేస్తున్న ఈ చిన్న సమర్పణ నువ్వు చూస్తున్నావని నేను నమ్ముతున్నా, నీకోసము గొప్ప గొప్ప స్థలాలలో పాడే అవకాశం నాకు ఇస్తావు అని నేను నమ్ముతున్నానని ఇంటర్ ఫస్ట్ ఇయర్లో రాసుకున్నానండి. ఇప్పటికీ నా డైరీలన్నీ మా ఇంట్లో ఉన్నాయి, మా మమ్మీ వాళ్ళ దగ్గర రాసుకుని పెట్టుకున్న ఆ రోజు. కానీ కొన్ని వారాల తర్వాతే సీడీల్లో పాడే అవకాశం దేవుడిచ్చాడు. కొన్ని వారాల తర్వాతే నా ఆల్మోస్ట్ బీటెక్ ఫస్ట్ ఇయర్కి వచ్చేసరికి తేజ టీవీలో మరి జాన్ బిల్మోరియా అంకుల్ పాటలు పాడుతూ ఉంటే అంకుల్ మా డాడీని అడిగారు, మీ పాపను కూడా పాడిస్తారా అంటే అంకుల్ టీవీ ప్రోగ్రాంలో అంకుల్తో పాటు పాడే అవకాశం దేవుడిచ్చారండి. మోస్ట్ అన్ఎక్స్పెక్టెడ్, నేను ఎప్పుడు కూడా అనుకోలేదు, ఊహించలేదు. కానీ దేవుడు చిన్న అవకాశం వదిలేశాను ఆయన కొరకు. సజీవ యాగంగా సమర్పించుకోవడం అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఈ స్వరం సమర్పించుకున్న దేవుని కొరకు. కానీ దేవుడు నాకు అవకాశాలు తక్కువ చేయలేదండి. దేవుడు నాకేం తక్కువ, ఈ స్వరము ఎవరు ప్రపంచాన్ని వినపడకుండా మోగబోయే స్వరంలాగా పెట్టలా దేవుడు. నువ్వు సమర్పించుకొని చూడు, సమర్పించుకో, నీ కాళ్ళు సమర్పించుకో, నీ చేతులు సమర్పించుకో, నీ నోటిని సమర్పించుకో, నీ తలాంతులు సమర్పించుకో. ఆ తలాంతులు దేవుడు ఎక్కడికి తీసుకెళ్తాడో నువ్వు చూసి దేవుని మహిమపరుస్తావు. హల్లెలూయా. దావీదు ఒక మంచి వాయిద్యకారుడుగా ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే వాయిద్యాలు వాయించేవారు, వాయిద్యాలు నేర్చుకునేవారు, తలాంతున్నవారు ఎంతోమంది ఉండుంటారండి ఆ కాలంలో. అయితే సౌలు రాజుకు దురాత్మ పట్టగానే ఎవరి తలాంతు ఉపయోగపడిందండి అతని దురాత్మను వదలగొట్టడానికి? దావీదే. హల్లెలూయా. He was called, పిలువబడ్డాడంట. దావీదును పిలిపించండి. రాజు చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో దురాత్మతో పిచ్చెక్కిపోతా ఉన్నాడు. ఇప్పుడు రాజు దురాత్మ వదలగొట్టబడాలంటే దావీదు రావాల్సిందే. దావీదు ఎక్కడ తీసుకున్నాడు ట్రైనింగ్? గొర్రెల దగ్గర తీసుకున్నాడు ట్రైనింగ్. మ్యా మ్యా అని అరుస్తూ ఉంటే గొర్రెలు, ఈయనకు వచ్చిన ట్యూన్స్లో ఈయన వాయించుకుంటా యెహోవా నా కాపరి నాకులేమి, అక్కడ అయిందండి ట్రైనింగ్. రాజుల ముందు తన తలాంతును ప్రదర్శించే స్థానము దేవుడు దావీదుకి ఇచ్చాడు. హల్లెలూయా. ఎందుకంటే సజీవ యాగంగా సమర్పించుకున్నాడు.
దేవునికి సమర్పించుకున్నాడు, దేవునికి అప్పగించుకున్నాడు. ఆ సమర్పణకు దేవుడిచ్చిన స్థానము లేదంటే దేవుడిచ్చిన హెచ్చింపండి. నువ్వు సమర్పించుకొని చూడు, ఫలం ఏంటో నీకు తర్వాత వెంటనే కనబడకపోవచ్చు. సమర్పించుకున్న తర్వాత people may look at you as a loser. మనుషులు నిన్ను చూసి ఒక తెలివి తక్కువ నిర్ణయం అండి, ఏంటండి సమర్పణ అంటే ఇదేనా?